సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి గత వారం లాగానే కేవలం అష్టమ స్థానంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. శుక్రగ్రహ సంచారం వల్ల ఆర్థిక అంశాలు మాత్రమే బాగుంటాయి. ధనాన్ని సద్వినియోగం చేసే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త వహించాలి. ప్రధాన కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయాలి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చెడు ఏమాత్రము ఊహించవద్దు. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఉద్యోగంలో సకాలంలో మీ పనులు మీరు పూర్తి చేసుకునేట్లయితే మంచి జరుగుతుంది. సహోద్యోగులతో సౌమ్యంగా మెలగాలి. ఓర్పుతో మాట్లాడాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. అధికారుల వద్ద వినయాన్ని ప్రదర్శించండి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు ఏమీ చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటూ ధర్మబద్ధంగా పనిచేస్తే ఆటంకాలను అధిగమించి వ్యాపారంలో లాభాలు కూడా పొందవచ్చు. ముఖ్య కార్యక్రమాల్లో నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా ఉండండి. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆశించిన ఫలితాలు వచ్చే వరకు సాధన అవసరము. సమస్యలు ఎదురైనప్పుడు మిత్రుల సలహాలు పాటించాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి జాగ్రత్తగా వేయండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నచ్చిన గ్రహము యొక్క పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి.